5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. పవన్ న్యూ ఇయర్కి చేసిన పని చూస్తే ప్రతి ఒక్కరూ కూడా సూపర్ అనాల్సిందే. ఇంతకు ఆయన చేసింది ఏంటి, న్యూ ఇయర్ సందర్భంగా ప్రజలకి ఏం తెలియజేశారు అనే అంశాన్ని తెలియజేస్తాను. ఈ వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, సో దయచేసి అర్థం చేసుకోగలరు అని చెప్పేసి నేను ఆశిస్తున్నాను. సో ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఏ రాజకీయ నాయకుడు అయినా సరే ప్రజాస్వామ్యంలో మరి ప్రజల ఓట్లతో గెలుపొందిన తర్వాత, అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి జవాబుదారీతనం అనే ఒక పదం ఉంటుంది, అది మర్చిపోతూ ఉంటారు. కానీ పవన్ కళ్యాణ్ గారే ఇప్పటివరకు రాజకీయ చరిత్రలో ఒక విధంగా జవాబుదారీతనం అంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే నిష్పక్షపాతంగా పారదర్శకంగా ప్రజలకి తెలియజేసే ప్రయత్నం అయితే చేశారు. ఆయన చేసిన ఈ ప్రయత్నాన్ని మాత్రం ప్రతి ఒక్కరూ అభినందించాల్సిందే. దానికంటే ముందుగా పవన్ కళ్యాణ్ గారి పరిపాలనా తీరు ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, janasena పార్టీ ఆవిర్భావం తర్వాత మొట్టమొదటిసారి 2024 ఎన్నికల్లో అధికార పగ్గం చేపట్టింది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం మరియు పలు శాఖలకు సంబంధించిన మంత్రి కూడాను. సో ముందుగా ఆయన పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే. సో ఈ 6 నెలల కాల వ్యవధిలో ఆయన ఏం చేశారు ఏంటి అనేది ప్రజలకు తెలియచేయాలి అని చెప్పేసి ఒక పారదర్శకత చూపించాలి అనే ఉద్దేశంతో ఆయన ఒక రిపోర్టును అయితే మాత్రం తెలియజేశారు. ఇది నిజంగా అభినందించదగ్గ అంశం. సో ఇంతకీ ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, ఆయన సాధించిన ప్రగతి ఏంటి అనేది ఆయన విడుదల చేసిన ఈ యొక్క స్టేట్మెంట్స్ని బట్టే మనం ఒకసారి ప్రజలకు తెలియజేద్దాం. ప్రజలు కూడా ఒకసారి ఆలోచించండి. అధికారం చేపట్టిన నాటి నుండి సాధించిన ప్రగతి, చేపట్టిన కార్యక్రమాల వివరాలు. సో పిఠాపురం ఎమ్మెల్యేగా చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల వివరాలు. పిఠాపురం సమగ్రాభివృద్ధి కోసం పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాత పిఠాపురం నియోజకవర్గ ప్రజల అవసరాలను గుర్తించి ప్రస్తుతం ఉన్న 30 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టి అందుకు అవసరమైన సిబ్బంది, మౌలిక సదుపాయాల కోసం 39.75 కోట్లు అవసరమైన వ్యయానికి ఆమోదం తెలపడం జరిగింది. ఇది ప్రధానంగా ఆరోగ్యానికి సంబంధించిన అంశం కాబట్టి దీనికి ప్రభుత్వం నిధులు కేటాయించడం అనేది శుభపరిణామమే. ప్రధానంగా 30 పడకల ఆసుపత్రి నుంచి 100 పడకల ఆసుపత్రిగా అక్కడ ఉన్న ఏరియా హాస్పిటల్ మార్చడం అంటే ఇది చాలా మంచి కార్యక్రమంగానే భావించవలసి ఉంది. ఇక దాని తర్వాత సామాన్యులకు అందుబాటులో ఉండేలా శ్రీవారి ఆశీస్సులతో తక్కువ ఖర్చుతో పెళ్లిళ్లు జరిపించేందుకు వీలుగా 2 కోట్ల అంచనా వ్యయంతో టీటీడీ కళ్యాణ మండపం మంజూరు చేశారు. ఇది కూడా చాలామందికి మంచి వార్తగానే చెప్పుకోవాలి. ఎందుకంటే ఆర్థిక స్థితిగతులను కూడా దృష్టిలో పెట్టుకొని కొంతమంది ఆర్థికంగా అంత ఇదిగా లేనివారు సో ఖచ్చితంగా వాళ్ళకి మరి వివాహ కార్యక్రమాలు ఏదైనా చేసుకోవాలి అని అనుకుంటే టీటీడీ కళ్యాణ మండపం అందుబాటులో ఉండాలి అని చెప్పేసి 2 కోట్ల అంచనాతో అక్కడ ఆ యొక్క కళ్యాణ మండపానికి మంజూరు చేయటం. ఇక దాని తర్వాత గొల్లప్రోలు త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం పైప్లైన్ మోటార్ల మరమ్మతుల కోసం 72 లక్షల విలువైన పనులు చేపట్టి త్రాగునీటి సమస్య పరిష్కారం దిశగా అడుగులు వేయడం జరిగింది. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు వచ్చినా ఇప్పటికీ త్రాగునీటి సమస్యతో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి అంటే మరి చూడండి గత పాలకులు ఏం చేశారు ఏంటి అనేది. సో ఆ యొక్క త్రాగునీటి సమస్య పరిష్కార మార్గానికి 72 లక్షల విలువైన పనులు చేపట్టి త్రాగునీటి సమస్య పరిష్కారానికి ఆయన చేసిన పని. తర్వాత విద్యార్థులకు చదువుతో పాటుగా క్రీడలలో ఆసక్తి పెంచేందుకు నియోజకవర్గంలోని 32 పాఠశాలలకు రెండేసి చొప్పున 25,000 విలువ చేసే క్రీడా సామాగ్రి కిట్లను కూడా 15 లక్షల సిఎస్ఆర్ నిధులతో అందించడం జరిగింది. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పి సిఎస్ఆర్ నిధులతో 16 లక్షల రూపాయలని కేటాయించి ఆ విధంగా కిట్స్ కొనటం. అంటే పిల్లలకి ఈ రోజుల్లో ఫిజికల్గా ఎటువంటి యాక్టివిటీస్ లేక కొన్ని ఇబ్బందులు పడుతున్నారు. సో వాళ్ళందరికీ కూడా ఆ విధంగా ఉండేలాగా ఈ యొక్క ప్రయత్నం చేయడం జరిగింది. ఇక దాని తర్వాత ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించేలా కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు సిబ్బంది కొరత తీర్చేందుకు ఒక civil assistant surgeon, medical officer, 3 staff నర్సులు, ఒక జనరల్ డ్యూటీ అటెండర్ను నియమించడం జరిగింది. అలాగే ఎక్స్రే యూనిట్ సమస్య తీర్చేలా నూతన ఎక్స్రే యూనిట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఇక్కడ ఏంటి, కొంత స్టాఫ్ ఏదైతే ల్యాకింగ్ ఉండారో కొన్ని కొన్ని సెంటర్స్లో అటువంటి చోట ప్రైవేట్ స్టాఫ్ను పెట్టి ముందుగా, అంటే తర్వాత గవర్నమెంట్ రిక్రూట్మెంట్ చేసుకుంటుంది అది వేరే విషయం. సో అప్పటి వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడం కోసం ఆయన ఈ విధంగా civil assistant surgeon, medical officer, 3 staff నర్సులు వీళ్ళందరినీ కూడా అక్కడ రిక్రూట్ చేయడం అనేది ఒక మంచి పరిణామమే. దాని తర్వాత పిఠాపురం ఆర్ఆర్బిహెచ్ఆర్ కళాశాల త్రాగునీటి సమస్య గురించి ఆర్ఓ ప్లాంట్ మరమ్మతులు చేయించి త్రాగునీటి సౌకర్యం పునరుద్ధరించడం జరిగింది. సో ఎన్నో ఏళ్లుగా పెద్ద సమస్యగా మారిన గొల్లప్రోలు డంపింగ్ యార్డ్ సమస్యను పరిష్కరించేందుకు శాశ్వత పరిష్కారంగా డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసేలా చర్యలు మొదలుపెట్టారు. తాత్కాలికంగా 1.5 ఎకరాల పరిధిలో ఉన్న డంపింగ్ యార్డును 0.25 ఎకరాకు కుదించి చుట్టుప్రక్కల ప్రాంతాలను పరిశుభ్రపరచడం జరిగింది. దీని ద్వారా ఎన్నో ఏళ్లుగా మూసుకుపోయిన ప్రభుత్వ వైద్యశాలకు వెళ్లే దారి, ఎస్సీ శ్మశాన వాటికకు వెళ్లే దారి తెరుచుకుంది. ఇది చాలా కీలకమైనది. ఎందుకంటే డంపింగ్ యార్డ్ అనగానే ఎలా పడితే అలా డంపింగ్ చేసేసుకుని వెళ్ళిపోవడం అని కాదు. సో 1.5 ఎకరాల పరిధిలో ఉన్న డంపింగ్ యార్డును 0.25 ఎకరాలకు కుదించి చుట్టుప్రక్కల ఉన్న ప్రాంతాలను కూడా శుభ్రపరచడంతో పాటుగా అక్కడ దారికి అడ్డంగా ఉంటే అక్కడికి వెళ్ళడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రజలు. సో దాన్నంతా కూడా చక్కగా అక్కడ ప్రభుత్వ వైద్యశాలకు అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే దారి, ఆ దారిని, అలాగే శ్మశాన వాటికు వెళ్ళే దారి కూడా తెరుచుకుందట. అలాగే గొల్లప్రోలులో పిహెచ్సి వెళ్లే దారి అధ్వాన్నంగా ఉంది. వర్షాకాలంలో వెళ్లేందుకు రోగులు ఇబ్బంది పడుతున్న విషయం తెలిసి 4 లక్షల రూపాయల వ్యయంతో సీసీ రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. సో ఇది కూడా చాలా కీలకమైన అంశం. అసలు హాస్పిటల్స్కి వెళ్ళే దారే ప్రాపర్గా లేకపోతే ఇంకా అక్కడికి వెళ్ళేదే అనారోగ్యంగా ఉన్నవారు, ఆ అనారోగ్యంగా ఉన్నవారు అక్కడ రోడ్లు బాగోపోతే ఇంకా లేనిపోయిన ఇబ్బందులు తలెత్తుతాయి కదా. అందుగురించే 4 లక్షల రూపాయల వ్యయంతో అక్కడ సీసీ రోడ్డు కూడా నిర్మాణం చేయడం జరిగింది. 449 మంది చదువుతున్న గొల్లప్రోలు ప్రాథమికోన్నత పాఠశాలకు త్రాగునీటి సదుపాయం లేక ఇబ్బంది పడుతుండడంతో సమీపంలోని మంచినీటి బావిని గుర్తించి 4 లక్షల సిఎస్ఆర్ నిధులతో బావి నుండి పైప్ లైన్ ద్వారా నూతన ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేసి స్వచ్ఛమైన రక్షిత త్రాగునీరు అందించడం జరిగింది. అలాగే గొల్లప్రోలులో నియమించిన ఎంపీపీ పాఠశాలలో కనీస వసతులు లేక ప్రక్కన ఉన్న కళాశాల రూమ్లో కూర్చొని చదువుతున్న విషయం తెలిసి 1,75,00,000 సిఎస్ఆర్ నిధులతో పెండింగ్ పనులు పూర్తి చేసి విద్యార్థుల సమస్య తీర్చడం జరిగింది. చేబ్రోలులో 70 మంది విద్యార్థినులు ఉంటున్న సాంఘిక సంక్షేమ బాలికల వసతి గృహంతో గత 20 ఏళ్లుగా త్రాగునీటి సదుపాయం లేక ఇబ్బంది పడుతున్న విషయం తెలిసి 2 లక్షల సిఎస్ఆర్ నిధులతో ఆర్ఓ ప్లాంట్ను ఏర్పాటు చేసి రక్షిత మంచినీటి సదుపాయం నిర్మించడం జరిగింది. సో ఈ విధంగా ఎక్కడికక్కడ ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలన్నింటినీ కూడా వాటిని ఐడెంటిఫై చేయటం, వాటి పరిష్కార మార్గం చూపడం అనేది ఎంత మంచి పని అండి. అంటే అధికారం చేపట్టిన 6-7 నెలల్లోనే ఈ విధమైన కార్యక్రమాలు నిర్వహించి అక్కడ స్థానిక సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్న వాటిపైన పరిశీలించి ఆ సమస్య పరిష్కార మార్గం చూపించడం అంటే సామాన్యమైన విషయం కాదు. సో ఇలా ప్రతి ఎమ్మెల్యే కూడా వాళ్ళ నియోజకవర్గం పైన దృష్టి కేంద్రీకృతించి అక్కడ సమస్యలు పరిష్కరిస్తే ప్రతి నియోజకవర్గం ఎంత సస్యశ్యామలంగా ఉంటుంది, ఎంత అభివృద్ధి చెందుతుంది, ఇది ఆలోచించాలి. సో ఇక్కడ అందుకనే పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ ఆయన చేసిన కార్యక్రమాలు. సో ఇప్పుడు ఆయన చెప్పింది కూడా చూడండి. ప్రియమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, ఆడపడుచులకు, మిత్రులకు, వ్యాపారవేత్తలకు, ఉద్యోగులకు, వివిధ రంగాల ప్రముఖులకు, కార్మిక కర్షక వర్గాలకు, నా రైతు సోదరులకు, భావితరం భవిష్యత్తు విద్యార్థులకు, పారిశుద్ధ్య కార్మికులకు, ముఖ్యంగా నా పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మీ అందరి జీవితాలు సంతోషంతో నిండాలని, ఆరోగ్యంతో ఉండాలని, ఆర్థికంగా వృత్తి వ్యాపార రంగాల విజయం సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామి అవ్వాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్డీఏ ప్రభుత్వం తరపున ఆకాంక్షిస్తున్నాను. గత ఎన్నికలలో మీకు ఇచ్చిన ప్రతి హామీ అమలుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దశ దిశ మార్చే విధంగా అన్ని రంగాలలో ముందుకు వెళుతూ సంక్షేమాభివృద్ధి సాధించేందుకు గాను గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి మార్గదర్శకత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అహర్నిశలు కృషి చేస్తామని మాట ఇస్తున్నాను. అదే సందర్భంలో ప్రజలందరూ కూడా మీ మీ ప్రాథమిక బాధ్యతలు సమగ్రంగా నిర్వహించి రాష్ట్రాన్ని క్లీన్ అండ్ గ్రీన్ ఆంధ్రాగా తీర్చిదిద్దడంలో గౌరవ ప్రధాని గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛ భారత్ సాకారం చేయడంలో భాగంగా అవ్వాలని, తద్వారా దేశంలోనే ఆదర్శ రాష్ట్రంగా నిలిచి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా సాధించడంతో పాటుగా పర్యాటకులను ఆకర్షించి టూరిజం అభివృద్ధికి పాటుపడాలని పిలుపునిస్తున్నాను. ఇది చాలా కీలకమైన అంశం. ఇప్పుడు ఆయన ఏవేవైతే కార్యక్రమాలు చేసి ఆ నియోజకవర్గ అభివృద్ధి ప్రగతి సాధించడంలో ఏ విధంగా చేశారో అలాగే ప్రజలు కూడా భాగస్వాములు, వాళ్ళు కూడా క్లీన్ అండ్ గ్రీన్గా ఆయా ప్రదేశాలను ఉంచడంలో పాత్ర పోషించాలి. మీ సహకారం లేకపోతే వాళ్ళు ఎలా చేయగలుగుతారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా చేస్తున్నారు. చేస్తూ ఉంటే మరలా ప్రజలు కూడా సహకరించకుండా ఇష్టానురీతిగా మళ్ళీ ఆ డంపింగ్ యార్డ్ ఎక్కడ పడితే అక్కడ వేయటం కావచ్చు, అపరిశుభ్రంగా ఉంటే కనుక అప్పుడు ఏమవుతుంది, మనం ఎంత ట్రై చేసినా కానీ పరిపూర్ణంగా చేయలేం. సో అందుగురించి పవన్ కళ్యాణ్ గారు ప్రజల నుంచి సహకారాన్ని కోరుతున్నారు. అట్లాగే ప్రధాని మోదీ గారి అండదండలతో అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం అభివృద్ధి చెందాలి, క్లీన్ అండ్ గ్రీన్గా మారాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా చేయాలి అని చెప్పేసి తన ఆకాంక్షను తెలియజేశారు. అలాగే గత సంవత్సరం ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిపై మీరు చూపించిన ప్రేమ మరువలేనిది. గత సంవత్సరం దశాబ్దాల కాల పోరాటానికి ఫలితంగా మీరు చూపించిన ప్రేమ, ఎన్డీఏ కూటమికి అందించిన చారిత్రాత్మక విజయం మరవలేనిది. అన్ని వర్గాలు ఏకమై ఒక గొంతుగా మారి రాష్ట్ర భవిష్యత్తు కొరకు వ్యవస్థ ప్రక్షాళన కోసం పోలింగ్ బూత్లకు తరలివచ్చి ప్రజాస్వామ్యాన్ని కాపాడిన విధానం నా గుండెలకు హత్తుకుంది. పిఠాపురం ఎమ్మెల్యేగా ప్రజలు ఎన్నుకుంటే రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, పర్యావరణ, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖల మంత్రిగా మీ ప్రేమ నాకు బాధ్యతలను తెచ్చిపెట్టింది. బాధ్యతలు చేపట్టిన నాటి నుండి త్రికరణ శుద్ధితో నా కర్తవ్యాలు నిర్వహిస్తున్న సమయంలో ఎన్డీఏ ప్రభుత్వ పారదర్శకత, జవాబుదారీతనంతో భాగంగా గత 6.5 నెలల కాలం జరిగిన కార్యక్రమంలో అభివృద్ధి పనుల వివరాలు, రాష్ట్ర భవిష్యత్తు కోసం తీసుకున్న పలు నిర్ణయాలు మీకు తెలియజేయటం నా బాధ్యతగా భావిస్తున్నాను. అంటే ఇప్పటి వరకు నేను చెప్పిన కార్యక్రమాలు ఆయన నిర్వహించారు కదా, అవన్నీ కూడా తన బాధ్యత. అదే జవాబుదారీతనం అంటే. మీరేం చేస్తారు గెలిస్తే అని చెప్పేసి ప్రజలు అడిగితే ఏం చెప్తారు సమాధానం? ఇదే సమాధానం. ఎందుకంటే ఇక్కడ ఇంత పారదర్శకంగా రాజకీయ నాయకులు ఉంటే ప్రజాస్వామ్యం ఖచ్చితంగా చాలా గొప్పగా మాట్లాడుకుంటారు. ఆ పార్టీ, ఈ పార్టీ, ఆ కులమా, ఈ కులమా, ఇది కాదు కావాల్సింది ప్రజలకి. సరైన నాయకుడా కాదా, ప్రజాస్వామ్యంలో ప్రజలు ఎన్నుకోబడిన వ్యక్తి మరి ఆ ఎన్నుకున్న తర్వాత ప్రజలకు న్యాయం చేస్తున్నారా లేదా అనేది ఇంపార్టెంట్. సో భవిష్యత్తులో కూడా మీ ప్రేమ మద్దతు ఇలాగే ఉండాలని కోరుకుంటూ మీ పవన్ కళ్యాణ్. సో గతంలో ఏ రాజకీయ నాయకుడైనా సరే అధికారం చేపట్టిన తర్వాత ఈ విధంగా జవాబుదారీతనంగా నేను ఇదిగో చేసిన కార్యక్రమాలు ఇవి, ఈ 6 నెలల కాలంలో కావచ్చు, ఈ సంవత్సర కాలంలో కావచ్చు అని చెప్పేసి గతంలో ఎవరైనా చెప్పగలిగారా, చూపించారా? కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇదిగో నేను ఇవి చేశాను, పలానా చోట పలానా ప్రాంతంలో ఇంత నిధులు కేటాయించి ఈ సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కార మార్గం చేయించాను అని చెప్పేసి ఆయన రిలీజ్ చేశారండి. సో ఇటువంటి నాయకులు ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో కూడా కావాలి. ప్రతి ఎమ్మెల్యే కూడా ఈ విధంగా పరిపాలన చేయండి, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుంది. అధికారంలో దూసుకుపోతూ ఉంటుందంటే ఎలా దూసుకుపోద్ది? ఇట్లా చేస్తే.
రాష్ట్ర ప్రజలకు ఇప్పుడు మనం మామూలుగా సంక్షేమ పథకాలు అనేవి లబ్ధిదారులకి ఇవ్వడమే కాదు, దాంతోపాటుగా రోడ్లు ఉంటాయి, హాస్పిటల్స్ ఉంటాయి, వాటర్ ఫెసిలిటీస్, ఇలా ప్రతి ఒక్కటి. ఇంకా ఏదైనా సమస్యలు మీ నియోజకవర్గంలో ఉంటే సదరు ఎమ్మెల్యే గారికి ఫిర్యాదు చేయండి. ఇదిగోండి మా నియోజకవర్గంలో ఇది పలానా ప్రాంతం, మీ నియోజకవర్గంలో ఉన్నాం మేము, మా సమస్య ఇవి, మా సమస్యను త్వరితగతిన పరిష్కరించండి అని చెప్పేసి వాళ్ళ దృష్టికి తీసుకువెళ్తే, వాళ్ళు పట్టించుకోకపోతే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి, మేము కూడా గట్టిగా నిలదీస్తాం. సో ఈ విధంగా ప్రతి రాజకీయ పార్టీలోని ప్రతి నాయకులు కూడా ఈ విధంగా బాధ్యతగా వ్యవహరిస్తే రాష్ట్రం ఖచ్చితంగా అభివృద్ధి చెందుతుండడంలో ఎటువంటి సందేహం లేదు. మొత్తానికి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏదైతే 2024లో ఆయన అధికారం చేపట్టిన తర్వాత ఈ విధమైన కార్యక్రమాలు నేను చేశాను అని చెప్పేసి ప్రజలకు తెలియజేశారు కదా, చాలా సంతోషకరమైన విషయం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే తన పదవీ కాలంలో ఇప్పటి వరకు ఏం చేశారో అని చెప్పేసి ఏదైతే తన జాబితాను చిట్టాను విడుదల చేశారో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.